ఆ మెయిన్ రోడ్డు పైన చూడయా, వాహనాలు పక్కన పెట్టండి. మెయిన్ రోడ్డు పైన భక్తులకు పోలీసు వారి విజ్ఞప్తి, మీ యొక్క వాహనములు మెయిన్ రోడ్డు పైన అడ్డం ఉంచరాదు.
ఈ జత యజమానిని సన్మానించవలసిందిగా గౌరవనీయులు నాగల్ల చిన్నాంకిరెడ్డి గారు, పెర్నపాడు వాస్తవ్యులు. ఈ కమిటీకి ఎప్పుడు భోజన సౌకర్యాల దగ్గర భోజన సౌకర్యాలు ఉన్నాయంటే ఆయన ఉంటాడు ముందర. నాగల్ల చిన్నాంకిరెడ్డి గారిని జత యజమానిని శాలువాతో సత్కరించి ఆ యొక్క పూలమాలతో సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఎంత వచ్చింది లెక్క?
నీకు కూడా యూట్యూబ్లో ఈ ఛానల్ విడిచడానికి వచ్చు.
ఎంత వచ్చింది లెక్క ఇప్పుడు?
ఐదు వందలు వచ్చింది. అవును, నీకు ఛానల్ ఉంది, మీ అన్నదే నా ఛానల్. ఈ ఛానల్ పేరే నేనేం కొడతారు?
Vinny Ongole Bulls, Vinny Ongole Bulls. Cell ఉంది నీ దగ్గర?
Minni Ongole, Vinny Ongole news Ongole.
Vinny Vinny Ongole Bulls.
రైతుకు శాలువాతో సత్కారం జరుగుతుంది. క్లాస్ కొట్టండి, మరి గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ. రైట్.
ఎవరు ఇది?
అక్కడ అమ్ముతున్నా చూడు, ఆయన ఇంటారు, ఆయన ఇంటారు.
మీ నాన్న సొంతం.
సొంతం మేము బాడీకి కనుక్కున్నా.
మీ నాకెంత వచ్చింది లెక్క?
మా అమ్మకు రెండు వందలు వచ్చింది.
ఏం తక్కువ మీ నాకు?
మా అన్న నిన్ను పెడతాడు.
శ్రీ కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా, ఎడమవైపు గిత్త. గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నేవారిపల్లి కాలనీ.
ఏ రాలింగాడి ఏం మీ ఊరు అయిపో ఉండాలనే పక్కన పక్కరా.
చిన్ని పొంగ న్యూస్.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఏ అయ్యనా
నీ ఛానల్ పేరు చిన్ని ఒంగ న్యూస్, Vinny Ongole news.
విన్ని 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 బుల్సు
తోట తిరుపాల్ రెడ్డి గారు మేడుమాకులపల్లి, ఎం రమేష్ బాబు యాదవ్ గారు గన్నెవారిపల్లి కాలనీ వారి జత పదవ జతగా పోటీలో ఉన్నాయి.
పడకరలో
పదకొండవ జత వారు బొలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు గార్లదిన్నె గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత.
ఈ ఫోటో నేను మళ్ళీ వచ్చా ఖచ్చితంగా.
అవి దొరక్క సత్తారు పోరా స్వామి, పోతే పో. పైన మూడు పోయింది.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకుని ఐదో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి ఆహా కేక రమేష్ బాబు యాదవ్ గారు గన్నెవారిపల్లి కాలనీ తాడిపత్రి వారి జత కుడివైపు, ఎడమవైపు తోట తిరుపతి రెడ్డి గారు మేడుమాకులపల్లి గ్రామం పెద్దవడుగూరు మండలం అనంతపురం జిల్లా ఎడమవైపు. ఆహా
చెప్పడం బాగానే ఉందల్లా. మళ్ళా
కేక
ఏం మన డైలాగ్లో పెట్టకుండా వచ్చినవే.
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ. ఆ! ఆహా! కేక, హా, హా, హా. ఓయ్!
బాటిల్
ఈ అవతల అయిపోయినా ఆ అవతల మేడం అయిపోయి కదా కాదు.
ఇప్ప రెడ్డి అయిపోయి యాదవ్,
ఓయ్!
ఇప్ప మేడమాకులపల్లె, అప్ప గన్నవారపల్లె
అదే సెకండ్ అయిపోయి.
ఆహా, హా, హా, హా.
రమేష్ బాబు యాదవ్ అన్న.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా కంబైన్. ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
భద్రావతి భావనారాయణ స్వామి గోవిందా.
ఆ!
ఏ నమ పార్వతి పుత్ర
ఆహా, ఆహా, ఆహా!
అది అట్టుంటుంది మన చదువు. చక్కగా చేయి. లైవ్ కూడా మనమే ఉంటున్నాం.
ఏయ్! ఆ!
టిపి ఎటు వస్తుంది? తోట తిరుపతి అంటే టిపిఆర్ వస్తుంది. తోట T P H I R U P A L Tirupati Reddy.
వాళ్ళు ఎట్ట దిక్కున్నారు.
ఆహాహాహాహా.
T H I T H I P U R I L. P H వస్తుందిరా, టిహెచ్ఐ వస్తుంది. టిఏపిఆర్ టీటీఆర్ వస్తుంది కానీ టీపీఆర్ ఎట్ వస్తుంది? ఇప్పుడు టీపీఆర్ ఎట్ వస్తుంది, టీటీఆర్ వస్తుంది కానీ
ఏంటంటే
తిరుపతి ఏంది స్పెల్లింగ్ చెప్పు. తిరుపతి మొన్న నేను కొండసానికి టీటీఆర్ పెడితే వీళ్ళు టీపీఆర్ ఉంది, వీళ్ళు టీచర్స్ ఏదే మార్చలబా నాది కరెక్ట్.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఏడవ స్థానంతో సమానంగా ఉన్నాయి. ఎం రమేష్ బాబు యాదవ్ గారు గన్నెవారిపల్లి కాలనీ, తోట తిరుపాల్ రెడ్డి గారు మేడిమాకులపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
బ్యాగులో సామాన్లు బిల్లే వీళ్ళు బ్యాగు
ఆహా!
పది నిమిషాలు
పది నిమిషాలు పది రూపాయలు
పది నిమిషాలు పది నిమిషాలు ముప్పై
పది నిమిషాలు. తోట తిరుపతి అంటే టిహెచ్ఓ టి హెచ్ఓటిఏ.
టీటీఆర్ రాలే.
తిరుపతి స్పెల్లింగ్ ఏంది? టిహెచ్ఐ ఆర్యుపిఏఎల్.
పర్యటన తెలుసా? టీ తోట తిరుపాల్ రెడ్డి టీ వస్తాయి ఫస్ట్, మళ్ళీ టీనే తిరుపాల్ రెడ్డి అని పెట్టినారు. ఒక టీనే రెండు పేర్లు పెట్టినారు.
అటువంటిప్పుడు టీటీపీఆర్ పెట్టుకోవాలి. టీటీపీఆర్
వాళ్ళ ఇంటి పేరు పెట్టలే, ఉత్త తిరుపాల్ రెడ్డి అని పెట్టినారు.
ఆ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఏడవ స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తోట తిరుపాల్ రెడ్డి గారు మేడుమాకులపల్లి, ఎం రమేష్ బాబు యాదవ్ గారు గన్నెవారిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. పదకొండవ జత వారు బయలుదేరి రావాలి. బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు గార్లదిన్నె గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆహా! కేక!
ఏంటికి వచ్చిందట?
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరో స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి.
పులివెందులలో పన్నెండు వేల ఐదు వందలు వస్తాయి.
తోట తిరుపాల్ రెడ్డి గారు మేడుమాకులపల్లి, ఎం రమేష్ బాబు యాదవ్ గారు గన్నెవారిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. మీకు సమయము ఐదు నిమిషాలు. అక్క తొక్కినాడు బా.
నాలుగు నిమిషాలు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఏడవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడు నిమిషాలు. ఈ రౌండ్లో నూట యాభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ఏడో స్థానంలో కొనసాగుతారు. ఆరో స్థానంలోకి రావాలంటే మళ్ళీ ఈ చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళం లాగాల. సమయం రెండు నిమిషాలు. గట్టిగా కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి మరి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆరో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కంగుళం లాగితే ఆరో స్థానంలో కొనసాగుతారు. మీకు సమయం హలో హలో శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా అండ్ కంబైన్. కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపతి రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం రెండు వేల నాలుగు వందల యాభై ఏడు అడుగుల ఐదు ఇంచుల దూరాన్ని లాగి ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి. తొమ్మిది రౌండ్లు తిరిగి పదవ రౌండ్లో రెండు వందల ఏడు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగి పదవ జత ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి. పదకొండవ జత వారు బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామ.